హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ సునీతని. ఇదిగో చూడండి, శారీకి అయితే లేస్ కుట్టానండి. దీనికి బీడ్స్ అయితే కుడుతున్నాను. శారీ ముళ్ళండి. నేను two times two types beads అయితే తీసుకున్నాను. ఇదిగో చూడండి, ఇవి మళ్ళీ ఇవి స్మాల్ సైజు, కొంచెం మీడియం సైజు తీసుకున్నాను. ఇదిగోండి, కుచ్చులు కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. ఇదిగోండి, కాటన్ థ్రెడ్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఇలా సింపుల్గా ఉంటాయండి, చూడటానికి చాలా లుక్ వస్తుంది. కొత్త వాళ్ళు మంచిగా నేర్చుకోవచ్చండి. నేనైతే క్లారిటీగా చెప్తున్నాను. చూడండి ఎలా చేస్తున్నాను. ముందుగా మనము ఇవి ప్రిపేర్ చేసుకున్నాం అనుకో, కుచ్చులు అవన్నీ థ్రెడ్స్ అవన్నీ చుట్టుకొని రోజుకు ఒక నాలుగైదు చీరలైనా వేసుకోవచ్చండి. ఇంటి దగ్గరుండి డబ్బులు సంపాదించుకోవచ్చు ఇలా అన్నమాట. ఇప్పుడు నేను స్మాల్ సైజు రెండు బీడ్స్ అయితే తీసుకుంటున్నాను. ఇదిగోండి ఇలా, ఇదిగోండి ఇట్లా నాట్ వేసుకోవాలి. అట్లా అన్నమాట. ఇంకొకసారి ఇప్పుడు నేను మీడియం సైజు బీడ్స్ తీసుకున్నాను. దీన్ని కూడా సేమ్ అండి, ఇలా అన్నమాట.
కుచ్చు మనకి నీట్గా ఇలా రావాలంటే ఇలా రావాలంటే త్రీ హండ్రెడ్ టైమ్స్ రౌండ్లు అయితే చుట్టుకోవాలండి. మనం ఇట్లా హోల్ చేసేటప్పటికి సిక్స్ హండ్రెడ్ అయితే ఉండాలి. చాలా బాగుంటుందండి. సేమ్ అంతేనండి. ఇప్పుడు మళ్ళీ మనం ఏం చేయాలంటే ఇలా వైట్, ఇదిగోండి ఇప్పుడైతే వైట్ శారీ కుచ్చు అయితే వేస్తున్నాను. ఇలా చాలా సింపుల్గా వేసుకోవచ్చు, రాని వాళ్ళు కూడా నేర్చుకోవచ్చండి. ఏదైనా కానీ ఒకటి రెండు సార్లు చేసామంటే ఆటోమేటిక్గా వస్తుందండి. ఇది రావట్లేదు సరిగా ఏమి మీరు డిసప్పాయింట్ అవ్వద్దు. ఏదైనా కానీ ఫస్ట్ టైం రాదండి, నేర్చుకుంటుంటే అదే వస్తుంది. ఇలా అన్నమాట. చూడండి, చీర అయితే కంప్లీట్ అయిపోయింది. ఇలా సింపుల్గా వేసుకోవచ్చండి, చూడటానికి చాలా లుక్ కనిపిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. గంటా సింబల్ కూడా నొక్కండి. ఓకే, thank you అండి. Thank you friends.